హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వచ్చేసి చాలా చాలా టేస్టీ స్వీట్ చేస్తున్నాను అనమాట. ఒక కప్పు రవ్వ తీసుకోవాలి, సూజీ రవ్వ తీసుకుని అది పక్కకు పెట్టేసుకోవాలి. ఒక కప్పు రవ్వకు 3 కప్పుల పాలు పోసుకోవాలన్నమాట, చిక్కటి పాలు. అవి ఐస్ అయిందనమాట, గడ్డగట్టిన పాలు. 3 కప్పుల పాలు తీసుకొని పొయ్యి మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకోవాలన్నమాట. ఎక్కువ కాగబెట్టిన అవసరం లేదు, లైట్ ఇట్లా పొంగు వస్తే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒకసారి అట్లా కలుపుకొని పక్క స్టవ్ మీద పెట్టుకోవాలి. అంటే ఇంకా మంట పెట్టిన అవసరం లేదనమాట. తర్వాత మళ్ళీ ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టి ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే మేము ఇంట్లో తయారు చేసుకుందే, ఇంట్లో తీసిందే. ఒక స్పూన్, పెద్ద స్పూను నెయ్యి వేసుకొని మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఆ రవ్వను చిన్న మంట మీద మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు తెలుస్తుంది అనమాట, మంచిగా ఏగితే స్మెల్ మంచి వాసన, కమ్మటి వాసన వస్తుంది రవ్వ. ఇట్లా కలర్ చేంజ్ కావాలన్నమాట. తర్వాత పాలల్లో ఒక 2-3 ఇలాచీలు వేసుకోవాలి. పొడి చేసి అయినా వేసుకోవచ్చు. మంచిగా బాగా వేయించుకోవాలన్నమాట. ఒక 10-12 నిమిషాలు ఈ రవ్వ వేయించుకోవాలి చిన్న మంట మీదనే. హై ఫ్లేమ్ పెట్టినామనుకో ఏగదు, మాడిపోతుంది. చిన్న మంట మీదనే వేయించుకోవాలి. కొంచెం కలరు మనకు స్మెల్ వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. తర్వాత దించుకొని మనం కాగబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ పాలలో రవ్వ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. 1-2 నిమిషాల పాటు ఉండలు కట్టకుండా మంచిగా కలపాలి బాగా. 1-2 నిమిషాలు మనం రవ్వ వేయగానే కలుపుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం ఉండలు కడుతుంది అన్నట్టు. మంచిగా కలుపుకొని ఇక ఇది కూడా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చిన్న ఉండలు కూడా ఉండొద్దు, మంచిగా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ వేరే కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు రవ్వకు ఒక కప్పు చక్కెర వేసుకోవాలన్నమాట. ఒక కప్పు రవ్వకు కప్పు చక్కెర పోసుకున్నాం కదా, చక్కెర అనేది మంచి కరిగి ఇట్లా కలర్ రావాలన్నమాట. క్యారమిల్ తయారు చేసుకోవాలి. చక్కెర మొత్తం కంప్లీట్గా మంచిగా స్మూత్గా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. కరగబెట్టుకోవాలి చక్కెర మంచిగా. క్యారమిల్ అనేది కొంచెం కలర్ రావాలి. ఈ కలర్ అనేది కొంచెం డార్క్ కలర్ వస్తేనేమో కొంచెం డార్క్ అవుతుంది స్వీటు. కొంచెం లైట్ కలర్ చేసుకుంటే మనం కలకండ్ లాగా వస్తుంది అనమాట. అది మన ఇష్టం. కొంచెం డార్క్ కావాలంటే కొంచెం డార్క్ కలర్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు కరగబెట్టుకోవాలి. నేనైతే కొంచెం కలర్ రాగానే మనం పాలల్లో రవ్వ నానబెట్టుకున్నాం కదా, ఆ రవ్వ ఇందులో వేసుకోవాలన్నమాట. మొత్తం ఒక కప్పు రవ్వకు ఒక కప్పు చక్కెర పోసి క్యారమిల్ తయారు చేసుకొని ఆ రవ్వ మొత్తం నానితే మంచిగా డబల్ అవుతుంది కదా, రవ్వ పాలల్లో నానింది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా క్యారమిల్ దాంట్లో రవ్వ వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మంచిగా ఏమంటారు, మన కడాయికి అంటుకోకుండా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలన్నమాట, ఆగకుండా.
మంచి మనం పిల్లలు ఇట్లా దీన్ని స్వీట్ అనొచ్చు, కేక్ అనొచ్చు, కలాకండ్ స్వీట్ లాగా కూడా ఉంటుంది. మనం ఇట్లా రవ్వ కేసరి లాగా పెడితే పిల్లలకి అబ్బా స్వీట్ అయినా అన్నట్టు ఉంటుంది అనమాట. అయితే ఇంకా ఇప్పుడు కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. స్పూన్ అయినా కొంచెం హాఫ్ స్పూన్ అయినా వేసుకొని నెయ్యి రాసుకోవాలి మొత్తం కంప్లీట్గా కేక్ మౌల్డ్కి. తర్వాత దాంట్లో బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్ కటర్ ఉంటే కటర్ తోటి, లేకపోతే చాక్ తోటైనా. నేనైతే చాక్ తోటే కట్ చేసిన సన్నగా. బటర్ పేపర్ పైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. సేమ్ ఇంకా ఇదైతే ఇట్లా కేక్ మౌల్డ్లో వేసి ఒక గంట సేపు అది పక్కకు పెట్టుకున్నాం అనుకో, కేక్ లాగానే అవుతుంది. ఇట్లా రవ్వ కేసరి లాగా ఉంటే పిల్లలు కొంచెం ఇష్టపడరు కదా, కేక్ లాగా చేస్తే మంచి ఇష్టంగా తింటారు. సేమ్ కలకండ్ లాగానే ఉంటుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు ఒకసారి చేసిన, అప్పుడు బాగా వచ్చింది. అప్పుడు వీడియో ఏం షూట్ చేయలేదు, అంటే షూట్ చేయలేదు, ఎట్లొస్తుందో చూద్దామని. బాగా వచ్చింది కదా అనేసి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చేసినప్పుడు ఇక వీడియో షూట్ చేసిన అనమాట. మంచిగా కొన్ని మనం ఫ్రై చేసుకున్న కొద్దీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇట్లా బాగా మంచిగా ఇట్లా కడాయికి అంటుకోకుండా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకునే ఉండాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్ వేసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ మొత్తం ఈ స్వీట్ అంతా వేసుకోవాలి కంప్లీట్గా. మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా సాఫ్ట్గా అనుకోవాలి. అయితే ఈ సిలికాన్ ఇది ఉంటుంది కదా, స్పాచులా అంటారు కదా దీన్ని, గంటతోటి అయితే కొంచెం అంత సాఫ్ట్గా రాదనమాట. దీంతో అయితే మంచిగా స్మూత్గా ఈవెన్గా ఒక్క తీరుగా వస్తుంది అన్నట్టు. అంటే ఇది లేకపోతే స్పూన్ తోటైనా కలపవచ్చు. ఇది ఉంది కాబట్టి నేను దీంతో కలుపుతున్నాను అనమాట. ఒక్క లెవెల్గా కలుపుకోవాలి మంచిగా స్మూత్గా, ఏం లైన్స్ లేకుండా కలుపుకొని ఒక గంట సేపు అది పక్కకు పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతనే మంచిగా ఊసి వస్తుంది అనమాట ఇది. తర్వాత ఇట్లా ఒక ప్లేట్ మీద ఇట్లా బోర్లు ఇచ్చేసి చేతితోటి ఇట్లా కొడితే మంచిగా వస్తుంది అనమాట. కేక్ లాగానే చూసిర్రు ఎంత బాగుందో, కలకండ్ లాగానే కనిపిస్తుంది కదా. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, కలకండ్ లాగా స్వీట్ వచ్చింది. ఇంకా కొంచెం క్యారమెల్ డార్క్ కలర్ వేసుకుంటే ఇంకా కొంచెం డార్క్ కలర్ వస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు నల్లగా ఉంటే పిల్లలు తినరు అనమాట. అందుకని ఇంకా ఈ కలరు రాగానే నేను అది రవ్వ వేసేసాను అనమాట. ఎంత బాగా కట్ అవుతుంది చూసిరా, కేకే సేమ్ చాలా ఏది ఏమంటారు మైదా పిండి ఎగ్గు ఏది లేకుండా, మా ఏమంటారు ఇంకా సోడా బేకింగ్ సోడా లేకుండా కేక్ లాగానే తయారు చేసుకోవచ్చు స్వీటు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట ఇట్లయితే.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కలకండ్ స్వీటే టేస్టే వస్తుంది అనమాట. చూసిర్రు ఎంత బాగా వస్తుందో. చేయండి, చేసి తినండి. తిన్న తర్వాత కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో. సూపర్గా వస్తుంది. మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. నేనైతే చేసుకుంటేనే తినేసిన అనమాట. ఓకే అండి. ఇగో మా పిల్లలు, మా తమ్మిని కొడుకులు వచ్చిర్రనమాట స్కూల్ నుండి. వచ్చిన తర్వాత ఇచ్చిన ఎట్లుంది నాన్న అని అంటే బాగుందక్క అంటారు అనమాట. అగో మా చిన్నోడు బాగుందని చెప్తుండు, పెద్దోడేమో బాగుంది అన్నాడు. మళ్ళీ వాడు కూడా చెప్పిండు అనమాట, చాలా చాలా టేస్టీగా ఉందండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.